ఒకవైపు ఇజ్రాయెల్ తన చుట్టూ ఉన్న దేశాలపై దాడులు చేస్తూ అల్లకల్లోలం సృష్టిస్తుంటే ప్రతిష్ట కోసం ఇరాన్ ఏకంగా ఇజ్రాయెల్ పై క్షిపణి దాడులు మొదలుపెట్టింది. అసలే తిక్క కోపంతో చెలరేగుతున్న ఇజ్రాయెల్ ఊరుకుంటుందా? తప్పకుండా ప్రతీకారం ఉంటుందని హెచ్చరించింది. ఇరాన్ దాడి నేపథ్యంలో ఇజ్రాయెల్ అంతటా సైరన్లు మోగించి ప్రజలను అప్రమత్తం చేసింది. వచ్చి పడే క్షిపణులను తన దగ్గర ఉన్న ఐరన్ డోమ్ ద్వారా అడ్డుకుంది. అయినా కొన్ని క్షిపణులు టెల్ అవీవ్ సమీపంలో వచ్చి పడ్డాయి. కొంత నష్టం జరిగింది అంతే. ఇక తరువాతి కార్యక్రమం తాము చూసుకుంటామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వార్నింగ్ ఇచ్చేశారు. ఈ ఏడాదిలో ఇజ్రాయెల్ మీద ఇరాన్ 2 సార్లు దాడి చేసింది. గత ఏప్రిల్లో 100కు పైగా క్షిపణులను ఇజ్రాయెల్ మీదకి ఇరాన్ ప్రయోగించింది. ఇప్పుడు 200కు పైగా క్షిపణులను ఇరాన్ ప్రయోగించినట్లు సమాచారం. ఇదంతా తమ మిత్రుడైన హెజ్బుల్లా అధినేత హసన్ నస్రల్లా హత్యకు ప్రతీకారంగానే అని ప్రకటించింది. తాజా దాడులతో ఇజ్రాయెల్లో ఎంత నష్టం జరిగిందన్న వివరాలు ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. అయితే ఇజ్రాయెల్ కు చెందిన 3 సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు జరిగినట్లు ఇరాన్ కు చెందిన ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ వర్గాలు తెలిపాయి. తమ బలగాలు మొదటిసారి హైపర్సోనిక్ క్షిపణులను వాడాయని, తాము ప్రయోగించిన వాటిలో 90% క్షిపణులు లక్ష్యాలను చేరుకున్నాయని IRGC తెలిపింది. మొసాద్ హెడ్ క్వార్టర్స్ పూర్తిగా ధ్వంసమైనట్టు తెలిపింది. ఇదిలా ఉండగా అందులో చాలా క్షిపణులను America air force central command సహాయంతో ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ సమర్థంగా అడ్డుకున్నట్లు ఇజ్రాయెల్ భద్రతా దళాలకు చెందిన అధికారి తెలిపారు. హమాస్, హిజ్బుల్లా వంటి గ్రూపులు ప్రయోగించే షార్ట్ రేంజ్ రాకెట్లను సమర్థంగా నిలువరించే ఐరన్ డోమ్ వ్యవస్థ ఇజ్రాయెల్ కు ఉంది. అయితే అంతకంటే ప్రమాదకరమైన బలమైన దాడులను ఎదుర్కోవడానికి ఇజ్రాయెల్ వద్ద డేవిడ్ స్లింగ్ వ్యవస్థ కూడా ఉంది. ఇది లాంగ్ రేంజ్ రాకెట్లతో పాటు బాలిస్టిక్ మిసైళ్లు, క్రూయిజ్ మిసైళ్లను కూడా నిలువరించగలుగుతుంది. భూ వాతావరణాన్ని దాటి ప్రయాణిస్తూ దాడి చేయగలిగే లాంగ్ రేంజ్ బాలిస్టిక్ మిసైళ్లను ప్రయోగిస్తే అలాంటి వాటిని అడ్డుకునేందుకు ఇజ్రాయెల్ వద్ద ఏరో 2, ఏరో 3 ఇంటర్సెప్టార్స్ ఉన్నాయి. యెమెన్లోని హౌతీ రెబల్స్ ప్రయోగించిన బాలిస్టిక్ మిసైళ్లను ఎదుర్కోవడానికి ఏరో 2, ఏరో 3లను వాడారు. అయితే ఇరాన్ చేసిన ఈ దాడి ఖచ్చితంగా ఆత్మహత్య సదృశ్యమేనని అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే ఇరాన్ వ్యాప్తంగా ఇజ్రాయెల్ సమర్థకులు వ్యాపించి ఉన్నారు. ఇరాన్ సుప్రీం లీడర్ ఆధ్వర్యంలో సాగుతున్న పాలన అక్కడ ప్రజలకు రోత పుడుతుంది. మహిళల వస్త్రధారణపై, వారిపై మారణాయుధాలు ప్రయోగించే తమ సైన్యం పట్ల జనం అసహనంగా ఉన్నారు. అందుకే తమ దేశం గుట్టుమట్లన్నీ ఇజ్రాయెల్ గూఢచారులకు నిర్భయంగా అందజేస్తున్నారు. మొన్నటి పేజర్లు, వాకీటాకీలు, కమాండర్లను మట్టుబెట్టడం వెనుక ఇరాన్ సైన్యంలోని కీలక వ్యక్తులే ఉన్నారని సమాచారం. మొన్న ఇజ్రాయెల్ పై దాడులకు దిగిన ఇరాన్ ఇప్పుడు చల్లబడింది. ఇజ్రాయెల్ సైతం తాత్కాలికంగా మూసివేసిన దేశ గగనతలాన్ని తిరిగి ఓపెన్ చేసింది. టెల్ అవీవ్ సమీపంలో క్షిపణులు పడిన ప్రాంతాలకు అత్యవసర సేవల విభాగాల సిబ్బంది చేరుకున్నారు. అయితే ఇంతవరకు ఎవరూ గాయపడినట్లు కానీ చనిపోయినట్లు కానీ తెలియలేదు. టెల్ అవీవ్ తో పాటు జెరూసలంలోనూ పేలుళ్లు శబ్దాలు వినిపించాయని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ప్రకటించింది. ఇరాన్ మిసైళ్లను ఐరన్ డోమ్ సమర్థవంతంగా అడ్డుకుంటుందని చెప్పింది. ఇజ్రాయెల్ డిఫెన్స్ తో పాటు అఫెన్స్ కు సంసిద్ధంగా ఉందని, ఈ దాడులకు ఇరాన్ ఫలితం అనుభవిస్తుందని IDF ఓ ప్రకటనలో స్పష్టం చేసింది.
ప్రస్తుతం ఇరాన్ మిసైల్ దాడి నేపథ్యంలో ఇజ్రాయెల్ కు సాయంగా అమెరికా రంగంలోకి దిగింది. మిసైల్ డిఫెన్స్ వ్యవస్థకు సాయం అందించాలని తమ బలగాలకు ఆదేశాలు జారీ చేసినట్లు అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ ను ఉద్దేశిస్తూ వైట్ హౌస్ ఓ ప్రకటన విడుదల చేసింది. ఇరాన్ ను అణిచివేయాలని చూస్తున్న అమెరికాకు ఇదో మంచి అవకాశం అంటున్నారు నిపుణులు. ఇజ్రాయెల్ పై దాడిని సాకుగా చూపించి అమెరికా వైపు నుంచి దాళ్లకు సిద్ధపడుతుందంటూ ఊహాగానాలు ప్రచారంలో ఉన్నాయి. ఏకంగా అగ్రరాజ్యమే రంగంలోకి దిగడంతో ఇరాన్ ఛాందసవాదులు రెచ్చిపోతున్నారు. హమాస్, హెజ్బుల్లా, హౌతీలను మట్టుబెడుతున్న ఇజ్రాయెల్ పై నిప్పులు చెరుగుతున్నారు. ఇజ్రాయెల్ కు అడ్డుకట్ట వేయాలని ఒత్తిడి పెంచుతున్నారు. అవసరమైతే అణుబాంబు ప్రయోగించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రపంచానికి అతి ముఖ్యమైన సప్లై చైన్ జరిగే అర్మ జలసంధిని దిగ్బంధించాలని వారు కోరుతున్నారు. ఛాందసవాది సయ్యద్ జలీల్ అనుచరులు ఈ డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల జరిగిన ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో సంస్కరణవాది మసూద్ పెజెష్కియాన్ చేతిలో జలీల్ ఓటమి పాలయ్యారు. ఇజ్రాయెల్ దాళ్ల నేపథ్యంలో కొత్త అధ్యక్షుడిపై వీరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇరాన్ ఇప్పటికే అన్ని అవకాశాలను ఉపయోగించుకుంది. ఇక మిగిలింది అణుకార్డే. అదే పశ్చిమ దేశాలను చర్చలకు కూర్చోబెడుతుందని ఓ యూనివర్సిటీ ప్రొఫెసర్ సోహ్రబ్ సోలెహ్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఇదిలా ఉంటే నెతన్యాహు ప్లాన్ మరోలా ఉంది. అసలు ఇరాన్ అధినాయకత్వాన్నే మార్చివేయాలని భావిస్తున్నారు. అందుకే అక్కడి ప్రజలు మన్ననను చూరగొనడానికి ప్రతిదాడులు చేయలేదు. అక్కడి ప్రజలంటే తమకు గౌరవాన్ని ప్రచారం చేయిస్తున్నారు. దాంతో ఇరాన్ జనం తర్వాత నెతన్యాహు ఏం చేయబోతున్నారనే విషయంపై ఆసక్తి చూపిస్తున్నారు. నిజానికి వారు ప్రస్తుత ఛాందస ప్రభుత్వం మారాలని కోరుకుంటున్నారు. హిజ్బుల్లా లక్ష్యంగా లెబనాన్ పై వైమానిక దాడులతో విరుచుకుపడుతున్న వేళ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఓ వీడియో సందేశం విడుదల చేశారు. ప్రతిరోజు మీ పాలకులు మిమ్మల్ని అణిచివేస్తూ గాజా, లెబనాన్ ను రక్షించేందుకు చేస్తున్న ప్రయత్నాలను చూస్తూనే ఉన్నారు. వారి చర్యల కారణంగా మన ప్రాంతం మరింత అంధకారంలోకి వెళ్తుంది. యుద్ధం నానాటికి తీవ్రమవుతుంది. ఇరాన్ నిరంకుశ పాలకులు మీ భవిష్యత్తు గురించి పట్టించుకోవట్లేదని మీలో చాలా మందికి తెలుసు. వారు మీ గురించి ఆలోచించి ఉంటే కోట్లాది డాలర్లను మధ్యప్రాచ్యంలో యుద్ధాల కోసం వెచ్చించరు. ఆ డబ్బును అణ్వాయుధాల కోసం కాకుండా మీ జీవితాలు బాగు చేసేందుకు ఉపయోగించేవారు. మీ పిల్లల చదువు, ఆరోగ్యం, మౌలిక వసతులు అభివృద్ధి కోసం ఉపయోగించేవారు. కానీ మీ పాలకులు అలా చేయట్లేదు అని నెతన్యాహు వెల్లడించారు. హెజ్బొల్లాకు చెందిన హంతకులు, అత్యాచారం చేసేవారిని మీరు సమర్థించారని నాకు తెలుసు. కానీ మీ పాలకులు అలా కాదు. అందుకే ఇరాన్ కీలు బొమ్మలను మేము ఒక్కొక్కటిగా పెకిలించి వేస్తున్నాం. మా దేశాన్ని, ప్రజలను రక్షించుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తాం. ఇలాంటి పాలకులు మీకు అక్కర్లేదు. త్వరలోనే ఆ నిరంకుశ పాలన నుంచి మీకు విముక్తి కల్పిస్తాం. అప్పుడు రెండు దేశాల్లో మళ్లీ శాంతి నెలకొంటుంది అని నెతన్యాహు పరోక్షంగా ఇరాన్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అంటే త్వరలోనే ఇరాన్ పాలకులను పూర్తిగా రూపుమాపే ప్రణాళిక సిద్ధమవుతుందని అంటున్నారు నిపుణులు. ఇజ్రాయెల్ పై దాడులు చేయడంతోనే తిరిగి ఇజ్రాయెల్ దాడి చేస్తుందన్న ప్రాణభయంతో ఇరాన్ సుప్రీం లీడర్ ఖుమేనీ రహస్య ప్రాంతంలోకి వెళ్లిపోయారు. ఇరాన్ జనం కూడా ఎక్కడ ఇజ్రాయెల్ రెచ్చిపోతుందోనని సమీప ప్రాంతాలకు వలసలు పోతున్నారు. గత ఏడాది అక్టోబర్లో ఇజ్రాయెల్ పై హమాస్ మెరుపు దాడి తర్వాత మొదలైన యుద్ధం ఇప్పుడు మరింత విస్తరించింది. మొన్నటి వరకు గాజాపై భీకర దాడులు సాగించిన నెతన్యాహు సర్కార్ ఇప్పుడు హెజ్బుల్లాపై దృష్టి పెట్టింది. ఇప్పటికే ఆ సంస్థ అధినేత నస్రల్లాను అంతమొందించింది. ప్రస్తుతం లెబనాన్ సరిహద్దుల్లో పరిమిత స్థాయిలో భూతల దాడులు మొదలుపెట్టింది. అటు హెజ్బుల్లా కూడా దీర్ఘకాల యుద్ధానికి సై అనడం, దీనికి ఇరాన్ మద్దతు ఇవ్వడంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు ఇప్పుడిప్పుడే సద్దుమణిగేలా కనిపించట్లేదు.